హాయ్ అండి అందరికీ. 3 ఇయర్స్ పాపకి శారీలో వచ్చిన క్లాత్తో ఫ్రాక్ అయితే డిజైన్ చేశాను. అయితే కటింగ్ వీడియో మొత్తం కూడా పోస్ట్ చేశానండి. వీడియో చివరి వరకు చూడండి. 3 ఇయర్స్ బేబీకి అయితే 2 మీటర్ల క్లాత్ అయితే సరిపోతుందండి. ఇక్కడ మనం పైన యోక్ పార్ట్ అయితే ఫస్ట్ కట్ చేసుకుందాము. ఇక్కడ ఉన్న క్లాత్ని 4 మడతల కింద ముందైతే ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత చివరలో ఉన్న ఎడ్జెస్ అనేవి సమానంగా కట్ చేసుకోవాలి. వీలైతే మీరు డైరెక్ట్గా కట్ చేసుకోండి, లేదంటే ఈ విధంగా ఎల్స్కల్ పెట్టేసి ఇలా ఎడ్జెస్ మొత్తం కూడా సమానంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ లెంత్ అంటే పొడవు, యోక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసేసుకోండి. ఖర్చులతో కలిపి, అంటే మనకి ఖర్చులతో కలిపి ఎంతవరకు అయితే వస్తుందో మనకు ఎగ్జాక్ట్గా పొడవు, యోక్ పార్ట్ పొడవు ఎంత ఉందో దానికి హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కింద వైపున మొత్తం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా కలుపుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి నడుము లూజ్ వచ్చేసి 21 ఇంచులు ఉందండి. అయితే 21 ఇంచులని 4 భాగాల కింద చేసేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 1 ఇంచ్ అనేది దాట్ కోసం ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ 1.5 ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకి 9 ఇంచులు ఉందండి. 9 ఇంచుల్లో సగభాగం 4.5 ఇంచులకి షోల్డర్ దగ్గర మార్కింగ్ చేశాను. అదే 4.5 ఇంచులు చంక డౌన్ దగ్గర కూడా మార్కింగ్ అయితే చేసేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఈ విధంగా డబ్బా షేప్ అయితే డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్నాక చంక రౌండ్ ఎంత ఉందో ఒకసారి కొలిచేసుకొని చంక రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా తీసేసుకొని ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత పైన మనకి అప్పర్ చెస్ట్ ఎంత వచ్చిందో అంతవరకు మార్కింగ్ చేసుకొని ఈ చంక దగ్గర మనం రౌండ్ గీస్తాం కదండి, ఆ రౌండ్ అనేది అప్పర్ చెస్ట్ లైన్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నెక్ వచ్చేసి మనము 3 ఇంచుల పొడవు అయితే తీసేసుకున్నాను. నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా 3 ఇంచులే తీసేసుకున్నాను. అంటే నెక్ పొడవు వచ్చేసి ఫ్రంట్ కూడా 3 ఇంచులే కట్ చేశాను, బ్యాక్ కూడా 3 ఇంచులే కట్ చేశాను. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కరెక్ట్గా రాకపోతే కొద్దిగా అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవాలి. అదేవిధంగా యోక్ పార్ట్కి కింది వైపున ఖర్చు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో కట్ చేస్తాను చూడండి. ఆ విధంగా క్రాస్గా కట్ చేసుకొని ఇక్కడ డాట్స్కి చిన్న టక్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. నెక్ నేను రెండు వైపులా కూడా సేమ్ ఇచ్చాను కాబట్టి ఒకేసారి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం వెనక వైపున ఒక సైజు, ముందు వైపున ఇంకో సైజు కట్ చేసామంటే రెండు పార్ట్స్ కూడా వేరువేరుగా చేసుకొని కట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ రెండు కూడా సమానంగా కట్ చేసా కాబట్టి ఒకేసారి కట్ చేశాను. వెనక వైపున మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తాం కాబట్టి మధ్యలోంచి కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి అదే విధంగా ఉంచేయాలి, కట్ చేయకూడదు. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ వరకు లోత్ అనేది తీసుకోవాలి. అది పెద్దవాళ్ళకైనా సరే చిన్న వాళ్ళకైనా సరే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసేసుకోవాలి. అదేవిధంగా యోక్ పార్ట్ అయితే మనకి కట్ చేసేసాము. ఇప్పుడు బాటమ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. బాటమ్ అనేది మనకు వెడల్పుని బట్టి, అంటే ఇక్కడ నాకు నేను చూపిస్తున్న దగ్గర వెడల్పు అనేది పాపకి సరిపోయింది కాబట్టి అంతవరకు ఉంచేసాను. వెడల్పు అనేది మనకి క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ పాప సైజుని బట్టి ఈ విధంగా అడ్జస్ట్ చేసి అయితే నేను కట్ చేశాను. ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాను. నేను డబల్ ఫోల్డింగ్ చేసి పై వైపున మలిచేసాను. ఈ విధంగా కాకుండా డైరెక్ట్ 4 మడతలు వేసి కూడా కట్ చేసుకోవచ్చు. నేను కింది వైపు నుంచి పైనకి ఫోల్డ్ అనేది చేసేసాను. ఫోల్డ్ చేసి ఇక్కడ యోక్ పార్ట్ కాకుండా మిగిలిన బాటమ్ అనేది ఎంత వరకు అయితే ఉందో, అంటే పొడవు ఎంత ఉందో అంత మార్కింగ్ అనేది చేసేసుకొని డైరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి క్లాత్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా పరిచేసాను. అదేవిధంగా నాకు అడ్జస్ట్ కూడా అయిపోయిందండి. అంటే పాప సైజుని బట్టి కూడా నాకు క్లాత్ అనేది ఇక్కడ అడ్జస్ట్ అయింది. అందుకని చెప్పి ఇలా కట్ చేశాను. పొడవు బాటమ్ది పొడవు ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే అయిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింది వైపున కూడా ఓపెన్ చేసేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ ఒకటి, బ్యాక్ పార్ట్ ఒకటి, రెండు కదా, అందుకని చెప్పేసి రెండు కూడా కట్ చేసుకుంటే పీసెస్ అయిపోతుందండి. ఇలా కట్ చేసుకున్నాక మనము కుట్టేటప్పుడు కుచ్చులు ఎంతవరకు అయితే వస్తాయో అంతవరకు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా యోక్ పార్ట్ అదేవిధంగా బాటమ్ కూడా రెండు కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నాను. అయితే యోక్ పార్ట్ బాటమ్ కూడా రెండు కట్ చేసిన తర్వాత మనకి మొత్తం లెంత్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అంటే మనకు కుట్టుకు ఎక్కువ తక్కువ పడతాం కదా, అది పట్టేటప్పుడు ఒకసారి చూసేసుకోండి.
ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ పైన పెట్టేసి కటింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. అయితే మనము లైనింగ్ క్లాత్ కట్ చేసేటప్పుడు ముందుగా యోక్ పార్ట్ కట్ చేసి తర్వాత బాటమ్ కట్ చేసాం కదా, కానీ మెయిన్ క్లాత్ కట్ చేసేటప్పుడు మాత్రం ముందుగా బాటమ్ అనేది కట్ చేసి మిగిలిన క్లాత్లో అంటే తర్వాత యోక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ క్లాత్ అనేది సరిపోకుంటే అతుకులు పడే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి ముందుగా బాటమ్ అయితే కట్ చేసుకోవాలి. అయితే బాటానికి లైనింగ్కి కొద్దిగా డిఫరెన్స్ ఉండేలా చూసుకోండి, రెండు కూడా సమానంగా పెట్టేసుకోవద్దు. ఇక్కడ నేను 2 ఇంచులు ఒక పట్టీలాగా మలపడానికి 2 ఇంచుల క్లాత్ అనేది నేను ఎక్కువ తీసాను. ఎక్కువ తీసి కట్ చేశాను. ముందుగా బాటమ్ అయితే కట్ చేసాము. తర్వాత మిగిలిన క్లాత్లో పైన యోక్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని అదేవిధంగా అందులోనే హ్యాండ్స్ కూడా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చీర వచ్చేసి ఓల్డ్ శారీ అండి. అందులో ఇద్దరికి కూడా 2 డ్రెస్సులు కట్ చేశాను. ఇద్దరు పిల్లలకి డ్రెస్సులు అయితే 2 కూడా కట్ చేశాను. ఇంకొకటి కూడా నేను తర్వాత పోస్ట్ చేస్తానండి వీడియో. ఇలా యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా 4 మడతల కింద మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ అనేది చక్కగా అడ్జస్ట్ అవుతుంది. ముందుగానే మనం యోక్ పార్ట్ తీసామనుకోండి కింద వైపున బాటన్కి ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ముందుగా బాటమ్ తీసాక తర్వాత యోక్ పార్ట్ అనేది కట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి మనము పఫ్ అయితే నేను డ్రా చేసి చూపిస్తున్నాను. పఫ్ నేను కట్ చేయలేదండి, తర్వాత కట్ చేస్తాను. ఇలా చేతి పొడవు ఒక 3 ఇంచుల వరకు తీసుకున్నాను. 3 ఇంచులు తీసేసుకొని పైన పఫ్ కోసం ఒక 2 ఇంచుల ఎక్స్ట్రాగా తీసేసుకొని ఇందులోకి అంటే చేతు మార్కింగ్ చేసాం కదా, చేతు మార్కింగ్లోకి కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఒక్కసారి చూడండి. చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇంకా ఇదే కాకుండా బ్లౌజెస్ కానివ్వండి, ఫ్రాక్స్, నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్ని చూడండి. ఫైనల్గా కుర్చీలు అనేటివి పెట్టేసుకుంటే ఈ విధంగా మనకి వస్తుంది.